హాయ్ హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. Upma అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని అందులో తాలింపు దినుసులు వేసుకున్నానండి. ఆయిల్ పోసుకొని తాలింపు దినుసులు కొంచెం ఎక్కువగానే పడతాయి. అందులో కొంచెం మళ్ళీ వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. ఇది కొంచెం స్పైసీగా, చట్నీ కూడా ఏం అక్కర్లేదని చెప్పి దీంట్లో నేను 3 ఎండుమిరగాయలు, 3 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ యాడ్ చేశాను. ఇవి మొత్తం బాగా వేగాలి. మీకు కావాలంటే కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు, కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, నాకైతే ఇష్టం ఉండదు. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. చాలామందికి హాస్టల్లో ఉప్మాలు తిని ఉప్మా మీదే విరక్తి వచ్చేసి ఉంటుంది. అందులో నేను కూడా ఒక్కదాన్ని. కానీ ఇప్పుడు ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసుకుంటే ఎప్పుడూ బాగుంటుంది కదా. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. 1 కప్పు గోధుమ రవ్వ యాడ్ చేశానండి. నేను ఒక 2 మినిట్స్ అట్లా వేయించుతాను, పచ్చి వాసన ఏవి రాకుండా ఉండడానికి. నేను 1 కప్పు రవ్వకి 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తాను, కొంచెం మెత్తగా రావడానికి, పిల్లలు కూడా తినే విధంగా. మీకు కొంచెం పొడి పొడిగా రావాలంటే 1.5 కప్ వాటర్ యాడ్ చేయండి, సరిపోతుంది. మనం కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాం కాబట్టి ఇందులోకి చట్నీ కూడా ఏం అక్కర్లేదు, అట్లానే తినేయచ్చు. చూడండి, ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచితే ఉడికిపోతుంది. టైం ఎక్కువ లేదన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోతుందో. ఇంకొక 2 మినిట్స్ ఉంటే ఆ వాటర్ కూడా ఆరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు నేను అంతా హాట్ బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.